గణేశుడి నిమజ్జనానికి సంబంధించి అయితే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా పోలీసులు అయితే ఆ రోజు అంటే నిమజ్జనం రోజు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. నిమజ్జనానికి సంబంధించి అయితే కొన్ని నియమాలు అయితే వాళ్ళు ప్రకటించారు. ఈ నియమాలను తప్పకుండా పాటించాలని అయితే వారు కోరుతున్నారు. సో మనం చూసుకున్నట్లయితే గణేష్ ఉత్సవ సమితి సభ్యులు ముందుగానే గణేష్ విగ్రహాలను తీసుకెళ్ళడానికి రవాణా వాహనాలను సిద్ధం చేసుకోవాలని చెప్పారు. అలాగే నిమజ్జనం రోజున సౌత్ జోన్ పరిమితుల నుండి విగ్రహాలను తీసుకెళ్లే వాహనాలు ముందుగానే బయలుదేరాలని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే ఏసీపీ కేటాయించిన విలక్షణమైన నంబర్ వాహనంపై ప్రముఖంగా ప్రదర్శించబడాలని కూడా పేర్కొన్నారు. గణేష్ విగ్రహానికి ఒక వాహనం మాత్రమే అనుమతించబడుతుందని చెప్తున్నారు. అంటే మనం ఒక వాహనంపై వినాయకుడి విగ్రహం, మరో వాహనంపై అంటే కూర్చొని వెళ్తుంటారు. సో కేవలం అక్కడ నిమజ్జనం చేసే వెళ్ళడానికి మాత్రం ఒక వాహనాన్ని మాత్రమే అనుమతిస్తామని చెప్తున్నారు. అలాగే నిమజ్జనం కోసం విగ్రహాన్ని తీసుకెళ్లే వాహనంపై లౌడ్ స్పీకర్ అమర్చకూడదని కూడా చెప్తున్నారు. అంటే విగ్రహాన్ని మనం విగ్రహం తీసుకెళ్తాంగా ఆ వాహనంలో అయితే డీజే సౌండ్స్ కూడా ఉండొద్దని చెప్తున్నారు. అలాగే రంగులు చల్లడం కానీ, అలాగే వాటర్ ప్యాకెట్లు వేయడం కానీ మనం చూసాం గతంలో కొంతమంది అయితే చూ అంటే నిమజ్జనం చూసే వారి కోసం వస్తుంటారు కొంతమంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాహనాల మీద వెళ్తున్న వారు, నిమజ్జనానికి వచ్చిన వారు ఈ చూసే వారిపై కుంకుమ చల్లడం కానీ, నీళ్ళ ప్యాకెట్లు వేయడం కానీ చేస్తున్నారు. సో ఇది అసలే చేయకూడదని కూడా చెప్తున్నారు. అలాగే నిమజ్జనం కోసం గణేష్ విగ్రహాన్ని తీసుకెళ్లే వాహనంలో మద్యం లేదా మరేదైనా అంటే మద్యం కావచ్చు, అలాగే కళ్ళు సీసాలు కావచ్చు, ఎటువంటిది కూడా ఉండకూడదు. అలాగే మద్యం తాగిన వ్యక్తులు కూడా ఆ వాహనంలో ఉండకూడదని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. ఇక వాహనం కదలిక రహదారులపై ఉచిత ట్రాఫిక్ ప్రభావితం చేయకూడదు. అంటే ఎక్కువసేపు ఎక్కడ కూడా వాహనాన్ని నిలపకూడదు అని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. విగ్రహాన్ని తీసుకెళ్లే వాహనం ఇతర వాహనాలను మన ట్రాఫిక్ అభ్యం అదేంటి అంతరాయం కలిగించకూడదని కూడా స్పష్టం చేశారు. అలాగే ఎక్కడైనా ప్రార్థనా మందిరాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా మసీదు వచ్చినా, చర్చి వచ్చినా కూడా అక్కడ వాహనాన్ని ఆపి లౌడ్ స్పీకర్తో నినాదాలు కూడా చేయకూడదు, రెచ్చగొట్టే ప్రసంగాలు కూడా చేయకూడదని కూడా చెప్తున్నారు. ఊరేగింపులో ఎవ్వరు కత్తులు, కర్రలు, అలాగే మారు నాయదాలు కూడా వారు చేత పట్టుకోకూడదు. అలాగే వాహనంలో ఉండకూడదని కూడా పోలీసులు అయితే స్పష్టం చేస్తున్నారు. అలాగే జెండాలు, అలంకారాలు మోయడానికి ఉపయోగించే కర్రలు రెండు అడుగుల వరకే ఉండాలని చెప్తున్నారు. సో మనం ఏంటంటే నిమజ్జనం తీసుకెళ్లే వాళ్ళు కొందరైతే కాషాయ జెండాను అయితే ప్రదర్శిస్తుంటారు. సో వారికి వారు ఉపయోగించే కర్రలు కేవలం రెండు అడుగులు మాత్రమే ఉండాలని చెప్పేసి అయితే ఇందులో అయితే పేర్కొన్నారు. ఇక అలాగే వెర్నియర్స్ కుంకుమ లేదా గులం బాటసారు అంటే కుంకుమ కావచ్చు, పసుపు కావచ్చు, వేరే ఏదైనా కూడా బాటసారుల పని నడిచి వెళ్తే నడిచి వెళ్ళే వ్యక్తులపై చల్లకూడదని కూడా చెప్తున్నారు. అలాగే ఊరేగింపులో ఎలాంటి రాజకీయ ప్రసంగాలు, అలాగే రెచ్చగొట్టే ప్రసంగాలు కూడా చేయవద్దని కూడా స్పష్టంగా ఈ నియమాల్లో పాల్గొ పేర్కొన్నారు. ఇక ఊరేగింపు సమయంలో బాణాసంచా అంటే బాంబులు కూడా పేల్చకూడదని చెప్తున్నారు. ఇక ఇవన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలని, ఏదైనా సమస్య వస్తే వెంటనే పోలీసులను సంప్రదించాలని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.